జగత్ నిండా విస్తరించి ఉన్న ఆ మహాదేవునికి భారతదేశంలో అనేక పురాతన అద్భుత ఆలయాలు ఉన్నాయి. ఈ శివాలయాలన్నింటిలో వివిధ రకాల రహస్యాలు, అద్భుతాలు చూడవచ్చు. కొన్ని దేవాలయాలలో శివలింగం సంవత్సరానికి పెరుగుతూ ఉంటుంది. కొన్ని శివాలయంలో ఇది కలియుగ ముగింపును సూచిస్తుంది. ఇంకొక దేవాలయంలో సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులలో సహజంగా ప్రకృతి మనకు వేడినీళ్లు అందిస్తుంది. అలాంటి రహస్య శివాలయం మన దేశంలోనే ఉంది. ఆ దేవాలయం విశేషాలు తెలుసుకుందామా? ఈ ఆలయంలో చలిలో కూడా నీరు మరుగుతూనే ఉంటుంది. ఇది నేటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. ఇది ఇప్పటి వరకు ఈ రహస్యాన్ని ఏ శాస్త్రవేత్త కూడా కనుగొనలేకపోయారు. ఈ ఆలయానికి ఇక్కడ వేడినీటికి సంబంధించిన శివుని కథ ప్రసిద్ధి చెందింది. ఈ రహస్యమైన శివుని ఆలయం హిమాచల్ ప్రదేశ్లోని కులుకి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మణికరణ్లో ఉంది. ఇది హిందూ, సిక్కు మతాలకు సంబంధించిన చారిత్రాత్మకమైన ప్రదేశం. పార్వతీ నది మణికర్ణ గుండా ప్రవహిస్తుంది. దీనికి ఒక వైపు శివాలయం, మరొక వైపు మణికర్ణ సాహిబ్ అని పిలువబడే గురు నానక్కి చెందిన చారిత్రక గురుద్వారా ఉంది. ఇక్కడ వేడినీరు ఇప్పటికీ ఒక రహస్యం. ఈ రహస్యంపై శాస్త్రవేత్తలు అనేక పరిశోధనలు చేశారు. అయినా రహస్యం తెలుసుకోలేకపోయారు. పురాణ కథ ఏమిటి? ఈ శివాలయానికి సంబంధించిన కథ చాలా ప్రాచుర్యం పొందింది. శివుడి భోళాశంకరుడు. అయితే శివుడికి ఆగ్రహం వస్తే ఎవరూ అతని నుంచి తప్పించుకోలేరు. పురాణ కథ ప్రకారం ఒకసారి నదిలో పార్వతీదేవి ఆడుతుండగా అమ్మవారి చెవిపోగు ముత్యం నీటిలో పడిపోయింది. ప్రవహిస్తున్న నది నీటి నుంచి ఆ ముత్యం భూలోకం నుంచి పాతాళానికి చేరుకుంది. ఆ తర్వాత శివుడు తన గణాలను ఆ ముత్యం కోసం వెతకడానికి పంపాడు. ఎక్కడ ఎంత వెతికినా వారికి ఆ ముత్యం దొరకలేదు. దీంతో శివుడు కోపించి భయంకరమైన దూరం దాల్చి మూడో కన్ను తెరిచాడు. మహాదేవుని కోపము వలన నదిలో నీరు మరగడం మొదలైంది. ఆ నది నీరు అది నేటికీ అలా మరుగుతూనే ఉంది. శివుని ఈ భయంకరమైన రూపాన్ని చూసి నైనాదేవి ప్రత్యక్షమై పాతాళానికి వెళ్లి శేషనాగుడిని పార్వతీదేవి ముత్యాన్ని శివునికి తిరిగి ఇవ్వమని కోరింది. ఆ తర్వాత శేషుడు పార్వతీదేవి ముత్యాన్ని మహదేవుడికి తిరిగే ఇచ్చాడు. శేషుడు పాతాళంలో బిగ్గరగా బుసలు కొట్టాడు. అప్పుడు అనేక రత్నాలు భూమిపైన వివిధ ప్రదేశాలలో పడ్డాయి. అప్పుడు పార్వతీదేవికి సంబంధించిన రత్నాన్ని తీసుకుని శివుడు ఆ రత్నాలన్నింటినీ రాళ్లుగా మార్చి నదిలో విసిరాడు. వేడి నీటితో ఆహారం తయారీ ఒకవైపు పార్వతీ నదిలో గడ్డకట్టే నీరు, మరోవైపు మరుగుతున్న వేడినీటి బుగ్గ ప్రతి సందర్శ ప్రతి సందర్శకుడిని ఆశ్చర్యపరుస్తుంది. ఈ దైవిక దృగ్విషయం చూసిన నాస్తికుడు కూడా దేవునికి తల వంచాల్సిందే అని సందర్శ అని సందర్శకులు చెబుతారు. ఈ ఆలయ సందర్శన ప్రతి భక్తునికి మానసిక, ఆధ్యాత్మిక సంతృప్తిని అందిస్తుంది. శీతాకాలంలో మంచు కురుస్తుంది. వేసవిలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. పురాతన కాలం నుంచి ఇక్కడ మరుగుతున్న నీటి బుగ్గలు పది నుంచి పదిహేను అడుగుల ఎత్తులో ఒక ఫౌంటెన్ను సృష్టించాయి. కొన్నిసార్లు ఈ నీటి బుగ్గల నుంచి విలువైన వివిధ రంగురాళ్లు కూడా బయటకు వస్తాయి. ఈ నీటి బుగ్గల ఉష్ణోగ్రత అరవై ఐదు నుంచి ఎనభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. ఈ వెచ్చని నీటిగల కారణాన్ని అన్వేషించడంలో శాస్త్రవేత్తలు కూడా విఫలమయ్యారు. నీటిలో ఎలాంటి సల్ఫర్ ఉండదు. ఈ నీటిలో అన్నం, పప్పు, కూరగాయలు వంటి వివిధ ఆహార పదార్థాలను తయారు చేస్తారు. ఇవి తినడానికి రుచికరంగా ఉంటాయి. ఈ కుండల్లో స్నానం చేయడం వల్ల కీళ్ల నొప్పులు, ఇతర అనారోగ్యాలు నయమవుతాయి. స్నానం చేయడం వల్ల రోగాల నుంచి ఉపశమనం. ఈ పవిత్ర జలంలో ఎవరు స్నానం చేస్తారో వారికి సంబంధించిన చర్మ సంబంధిత వ్యాధులు నయం అవుతాయని ప్రజలు నమ్మకం. అంతేకాదు, శ్రీరాముడు ఈ ప్రదేశంలో శివుడికి అనేక సార్లు పూజించాడని, రాముడు తపస్సు చేశాడని నమ్ముతారు. నేటికి శ్రీరాముని తపస్సు చేసిన మణికర్ణలో శ్రీరాముని పురాతన ఆలయం ఉంది.